అమెరికాలో ఒక అతను ఉండేవాడు. అతనికి జీవితంలో ఒంటరితనం ఎక్కువై నిరాశ నిస్పృహతో చీ ఎందుకురా ఈ బతుకు అని చనిపోదాం అనుకుంటాడు. సరే ఎలాగూ చనిపోదాం అనుకున్నాం కదా అని తనకిష్టమైన ఒక బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి దూకి చనిపోవాలనుకుంటాడు. అది తన ఇంటి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సరే ఈ మూడు కిలోమీటర్ల దూరం కాలి నడక వెళ్తాను, ఎవరైనా నా వైపు చూసి ఒక్క చిన్న చిరునవ్వు నవ్వినా నేను చనిపోకుండా తిరిగి వెనక్కి వచ్చేస్తాను, లేదా ఒక్కరూ నవ్వలేదంటే చనిపోదాం అనుకుంటాడు. సరే ఇంటి నుంచి బయలుదేరతాడు. ఆ రోడ్డు మీద కొన్ని వేల మంది అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. కానీ ఇతని వైపు చూసి ఒక్కరంటే ఒక్కరు కూడా చిన్న స్మైల్ ఇవ్వరబ్బా. వెళ్తాడు, బ్రిడ్జి ఎక్కి దూకి చనిపోతాడు. తర్వాత పోలీసులు వస్తారు కదా, ఆ పోలీసులు వచ్చేసి ఇతని జేబు చెక్ చేస్తే ఒక చిన్న సూసైడ్ నోట్ ఉంటుంది. ఆ నోట్లో ఇలా రాసి ఉంటుంది, జరిగిందంతా చెప్పేసి ఒక్క మాట అంటాడు, మీ చిన్న చిరునవ్వు ఒక ప్రాణాన్ని కాపాడొచ్చు, దయచేసి మనుషులుగా పుట్టినందుకు నవ్వండి అని. నిజంగా ప్రాణం ఉంటేనే మనిషి బతికినట్ట కాదు కదా. జీవితం పట్ల క్యూరియాసిటీ ఉండాలి, చేసే పని పట్ల కుతూహలం ఉండాలి. మనలో ఎప్పుడైతే క్యూరియాసిటీ లేకుండా నిరాశ నిస్పృహతో బతికేస్తున్నామో అసలు మనం బ్రతికున్నా సచ్చిన శవంతోనే కదా సమానం. రేపు ఉదయం తెల్లారితే నేను డ్యూటీకి ఎప్పుడు వెళ్తానా, నాకు నచ్చిన పని ఎప్పుడు చేస్తానా, నేను ఆ పని ఎప్పుడు చేస్తానా, ఈ పని ఎప్పుడు చేస్తానా అని ఒక ఎగ్జైట్మెంట్ ఉండాలి, క్యూరియాసిటీ ఉండాలి. అలా కాకుండా ఎందుకు వచ్చిందిరా బాబు ఈ తలనొప్పి అని నిరాశ నిస్పృహతో అసలు తెల్లారకుండా ఉంటేనే బాగుండుంటే అసలు అది బతుకేనా, అది కూడా ఒక బ్రతుకేనా? అందరికీ తెలుసబ్బా మనిషిగా ఒక్కసారే పుడతాం, ఈ క్షణం గడిచిపోతే రాదు అని. మరి మనం ఎందుకు ఆ క్షణాన్ని నిరాశ నిస్పృహతో గడపాలి? ఒక ఎనర్జెటిక్గా, ఎంజాయ్గా, హ్యాపీగా గడపచ్చు కదా. మన చిన్నప్పుడైనా ఇప్పుడు చిన్న పిల్లల్ని గమనించినా వాళ్ళు నవ్వినా, ఏడ్చినా, బాధపడినా, గిలగిలా తన్నుకున్నా, ఆఖరికి నిద్రపోతున్నా, అసలు వాళ్ళు ఏ పని చేసినా ముద్దు ముద్దుగా ఉంటుంది. ఎందుకని? చేసే పనిలో కుతూహలం ఉంటుంది, ఆ పనిలో లీనమై చేస్తారు. మరి వయసు పెరిగే కొద్దీ ఏ మాయరోగం వస్తుందో కానీ ఒక్కరి మొహంలో నవ్వు అనేది కనుమరుగవుతుంది. నవ్వాలంటే జబర్దస్త్ వీడియోలు చూడాలా? ఎంత దారుణానికి దిగజారిపోయాం. అసలు జీవితం అంతా హ్యాపీగా, క్యూరియాసిటీతో, ప్రశాంతంగా గడపాలంటే మన జీవితాన్ని మనం ఏదో రెగ్యులర్ వేగా కాకుండా కొంత డిఫరెంట్గా గడపాలి. అవేంటో కొన్ని పాయింట్స్ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ వన్, ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనకిష్టమైన పాటలు వినాలి. అది మూవీ సాంగ్సా, డివోషనల్ సాంగ్సా, మెలోడీ సాంగ్సా, లేకపోతే ఇన్స్పిరేషనల్ సాంగ్సా, ఏవైనా వినండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వినండి. నిజంగా సంగీతం మన మనసుకు హాయినిస్తుంది, సంతోషాన్ని కలిగనిస్తుంది, ఏదో ప్రశాంతమైన లోకానికి తీసుకెళ్తుంది. అలాగే నెంబర్ టూ, ప్రతిరోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా నీకు నువ్వుగా ఒంటరిగా వాకింగ్ చేయి. ఎవరితో మాట్లాడద్దు, ఫోన్ అసలే చూడొద్దు, పాటలు అలాంటివి ఏమి వినకుండా నీతో నువ్వు ప్రశాంతంగా మాట్లాడుకుంటూ వాకింగ్ చేయి. నిజంగా నీకు నువ్వు ప్రతిరోజు ఒక కొత్త వ్యక్తిలా కనిపిస్తావు, నీకు నువ్వు కొత్తగా పరిచయం అవుతావు. అలాగే ఏదో తెలియని విషయాన్ని రోజుకొక్కటైనా కొత్త విషయం తెలుసుకోవాలి. అలాగే మన చిన్ననాటి ఫ్రెండ్స్ లేకపోతే మనల్ని మనంగా ప్రేమించే ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి వ్యక్తులతో రోజుకు ఐదు నిమిషాలైనా మాట్లాడాలి. దూరంగా ఉన్న ఫోన్లో అయినా సరే మనల్ని మనంగా ప్రేమించే వ్యక్తులతో రోజుకు ఐదు నిమిషాలైనా మాట్లాడండి, చాలా రిలీఫ్ వస్తుంది. నేను కూడా మనిషినే, నేను సాధించగలను అనే భరోసా వస్తుంది. కనీసం ఆరు నెలలకు ఒక్కసారైనా మీకు నచ్చిన వ్యక్తితోనో మీ పార్ట్నర్తోనో కలిసి టూర్కి వెళ్ళాలి, కొత్త కొత్త ప్రదేశాలను విహరించాలి. నిజంగా కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనలో చిన్న పిల్లోడు బయటకు వస్తాడు. ఈ ప్రపంచంలో హ్యాపీగా ఉండేది ఇద్దరే, ఒకటి చిన్న పిల్లోడు, రెండు పిచ్చోడు. అందుకే మనం మనతో మనం గడిపే క్షణాలైనా లేకపోతే రోజులో కొంతసేపు అయినా మనం చిన్న పిల్లోడు అయిపోవాలి. అలాగే చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి. ఆ టార్గెట్స్ పూర్తి చేసుకుంటే మనకు మనమే సబాస్ రా, నువ్వు నువ్వు సూపర్ రా, నువ్వు ఎక్సలెంట్ రా అని మనకు మనమే ప్లెజర్, మనకు మనమే ఒక గిఫ్ట్ ఇచ్చుకోవాలి, అప్రిషియేట్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజుని మనకు నచ్చినట్టుగా మార్చుకుంటూ మనం చేసే పనిని ఇష్టపడితే నిజంగా అంతకు మించిన లైఫ్ ఏముంటుందబ్బా. మనం ఎప్పుడైతే మనం చేసే పని నచ్చమో, మనం చేసే పనిలో వంకలు పెడుతుంటా, ఆ మనిషి ఇట్టా, ఈ మనిషి ఇట్టా, ఆ పని ఇట్టా, ఈ పని ఇట్టా అని మనం ఏదైతే వంకలు పెడుతూ ఉంటామో మనం ఎప్పటికీ హ్యాపీగా ఉండలేం. నువ్వు వస్తే ఎదుటోడికి కూడా ఏంద్రా ఈ దరిద్రం వస్తుంది అనిపిస్తుంది. నీ మాట ఒక పాజిటివ్ ఎనర్జీలా ఉండాలి, నీ తోడు ఒక ధైర్యంలా ఉండాలి, రేపటి పట్ల ఆశ ఉండాలి, చేసే పని పట్ల కుతూహలం ఉండాలి, చేసే పని సంతోషంగా చేయాలి. అప్పుడు నీకు హ్యాపీగా ఉంటుంది, నీ చుట్టూ ఉన్న మనుషులకి హ్యాపీగా ఉంటుంది. ఇది లేదా సర్వ దరిద్రాలకి నువ్వే నిలయంగా కనిపిస్తావు. ఆ వచ్చేసాడు రా ఈ దరిద్రుడు వచ్చేసాడు, ఎప్పుడు చూడు ఆ ఏడుపు మొహం ఒకటి వేసుకొని ఏం మాట్లాడతాడో తెలీదు, ఎందుకు మాట్లాడతాడో చూడు, ఎప్పుడు ఆ ఏడుపు మొహమే అనేలా బతుకుతావా? లేదురా పలానా వ్యక్తి వస్తే నిజంగా అతను నవ్వుతాడు, మనల్ని నవ్విస్తాడు, లేదు అతను పక్కనుంటే చాలు మనకేదో తెలియని భరోసా కలుగుతుంది, ఒక బాధ్యత వస్తుంది, ఒక రెస్పాన్సిబుల్ లాగా ఉంటాం, ఒక ధైర్యం కలుగుతుంది అనే ఫీలింగ్ రావాలి. ఏ ఒక్కటేనబ్బా జీవితం, ఏదైతే అయింది, నీ దగ్గర ఉన్న అన్ని కోల్పోయినా సరే నీ జీవితంలో నీ ముఖం మీద ఉండే చిరునవ్వును మాత్రం అస్సలు కోల్పోవద్దు. అల్టిమేట్ మనిషికి అదే. బతికినంతకాలం ఎంత సంపాదించాం, ఎన్ని కోట్లు మిగిల్చాం, ఇవన్నీ కాదు, మనం ఎంత సంతోషంగా ఉన్నాం అదే ముఖ్యం. జీవితంలో సంతోషంగా ఉండాలంటే క్యూరియాసిటీ ఉండాలి. ఏదో కొత్తగా చేయకపోయినా చేసే పనే ప్రతిరోజు కుతూహలంతో చేయాలి. అప్పుడు మాత్రమే హ్యాపీగా ఉండగలుగుతాం. ఇంత అద్భుతమైన మనిషి మరలా మనిషిగా పుట్టలేం. కాబట్టి మనిషి జన్మ వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆనందిద్దాం. మీరందరూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని మీ మిస్టర్ రావు కోరుకుంటున్నాడు. మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.